Sri Sukthi channel వీక్షిస్తున్న వారందరికీ నమస్కారం అండి. ఏ పని చేసినా నిజాయితీగా చెయ్యాలి, అదేంటో తెలుసుకుందాం. ఒక రాజుగారు తన ముగ్గురు మంత్రులకు ఒక్కొక్క గోనె సంచి ఇచ్చి అడవికి పోయి వాటి నిండా పళ్ళు తీసుకురమ్మన్నాడు. మొదటి మంత్రి నిజాయితీపరుడు, కష్టపడి పనిచేసే వ్యక్తి. రాజుగారు చెప్పారు కాబట్టి వేరే ఆలోచన లేకుండా బస్తా నిండా దొరికిన మంచి పళ్ళు కాయలు అన్నీ నింపి తీసుకొచ్చాడు. రెండవ మంత్రి రాజు పని ఒత్తిడిలో ఉంటాడు, ఆ సంచులు అన్నీ చూస్తాడా అని అనుకుని దొరికిన పళ్ళు మంచివి చెడ్డవి కుళ్ళినవి అన్నీ నింపుకొని తెచ్చాడు. రాజు ఇందులో ఉన్నవి చూస్తాడా చేస్తాడా అని అడ్డమైన గడ్డి నింపి మూడో మంత్రి తీసుకొచ్చాడు. రాజ దర్బారుకు ముగ్గురు తమ సంచులు తీసుకొచ్చారు. ముగ్గురు మంత్రులను మూడు గదుల్లో వాళ్ల సంచులతో నెల రోజుల పాటు తిండి తిప్పలు పెట్టకుండా బంధించమన్నాడు. మొదటి మంత్రి దగ్గర మంచి పళ్ళు కాయలు ఉన్నందువల్ల అవి తిని హాయిగా నెల రోజులు గడిపేశాడు. రెండో మంత్రి కుళ్ళిన పళ్ళు తిని నెలాఖరుకు రోగాన పడ్డాడు. మూడో మంత్రి సంచిలో గడ్డి గాదం ఉన్నందువల్ల తిండి లేక చిక్కి శల్యమై నెల రోజుల్లో చావు అంచుల్లోకి వెళ్ళిపోయాడు. నెల రోజుల తర్వాత వాళ్ళ పరిస్థితి వల్ల నిజాయితీగా ఉన్న మొదటి మంత్రికి కానుకలు సన్మానాలు దొరికాయి. ఏ పని చేసినా నిజాయితీగా చెయ్యాలి, లేకుంటే దాని పర్యవసానాలు ఒక్కొక్కసారి భయంకరంగా ఉంటాయి, అనుభవించాలి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.